Welcome to news focus. నేను మీ స్వా. ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్న రైతులు. ఉదయం ఆరు గంటల నుండి యూరియా కోసం బారులు తీరిన రైతులు. ఆకలితో అలమటిస్తున్నామంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రైతన్నలు. ప్రభుత్వానికి రైతులపై కనీసం కనికరం లేదంటూ ఆవేదన చెందుతున్న రైతులు. గ్రామాల్లో గల రైతు సేవా కేంద్రాల్లో ఎరువులు ఇవ్వాలంటూ మొరపెట్టుకుంటున్న రైతులు. మండల కేంద్రంలో గల ప్రైవేటు దుకాణాల్లో ఇవ్వడమేంటని ప్రశ్నిస్తున్న రైతులు. సుదూర ప్రాంతాల నుండి వస్తున్న తమకు ఏదన్నా జరగరానిది జరిగితే తమ కుటుంబాన్ని ఎవరాదుకుంటారని నిలదీస్తున్న రైతన్నలు. రైతు సేవా కేంద్రాల్లోనే ఎరువులు సరఫరా చేయాలంటూ డిమాండ్ చేస్తున్న రైతులు.
లేక చెప్పలేక ఏట్లేక ఇక్కడ నారాయణ మాట పాడాలయ్యా, అవసరమా? రేపు ఉతికిచ్చేస్తాను గవర్నమెంట్, బాధపడాలా?
సరిగ్గా ప్రజల బాధలు ఎవరు చూడడం లేదు సార్, పట్టించుకోవడం లేదు సార్. ఉదయం ఆరు గంటలకు వచ్చాము, ఇప్పుడు ఎనిమిది గంటల వరకు ఇది అంత సార్, రెండు అయింది. నీళ్లు లేవు, భోజనం లేదు సార్. ఎవరు ఉన్నారా లేరా చచ్చిపోతారని కూడా ఎవరు అడగడం లేదు సార్. ఇన్ని ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కూడా ఇలా చేయలేదు సార్. అంతకంటే మేము ఇంకేం చెప్పగలము? రైతుడికి రైతే రాజు అంటారు. ఏ రైతు ఎలాంటి రాజు ఎలాంటిది ఏది మాకు తెలవదు సార్. ఎలాంటి రాజు?
నా పేరు తెప్పల అజయ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఈ సీజన్లో, ఈ ఖరీఫ్ సీజన్లో యూరియా కొరతతో రైతులు అనేకమైనటువంటి తీవ్రమైనటువంటి వ్యవసాయక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదివరకట్లాగే రైతు సేవా కేంద్రాల దగ్గర ఆయా గ్రామాల్లో ఆయా రైతు సేవా కేంద్రాల ద్వారా రైతాంగానికి ఎరువులు ఇచ్చినట్లయితే రైతాంగానికి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా ఈ ప్రైవేట్ డీలర్ల ద్వారాగా ఈ కాశీబుగ్గ లేదా పలాస లేదా టౌన్ టౌన్కి వెళ్ళి రైతులు తమ పనులు మానుకొని ఆరుగాలం అనేక అనేక ఆర్థికమైనటువంటి మరి తిండి తిప్పలు లేకుండా ఇక్కడ పడిగాపులు కాసి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని రైతుల్ని ఈ విధంగా ఇబ్బందుల పాలు చేయడం సరైనది కాదు. ఆయా రైతు కేంద్రాల్లో, రైతు సేవా కేంద్రాల్లో ఆయా గ్రామాలకు కేటాయించినటువంటి ఆ యూరియా కోటాను ఆ రైతు సేవా కేంద్రాల ద్వారాగా సత్వరమే ఇప్పించాలని చెప్పేసి మేము రైతులందరి తరపున మీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రైతాంగం యూరియా కోసం దూర దూర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ పడిగాపులు కాయడం, హడావిడిగా తత్రపాటుతో తొందరపాటుతో ఈ వాహన ప్రమాదాలను ఎదుర్కొంటూ మరి వాహన ప్రమాదాల్లో ప్రమాదానికి గురైనట్లయితే ఆ ఆ యొక్క పరిస్థితి, ఆ కుటుంబాన్ని ఆ ఆదుకునే పరిస్థితి కూడా ఇక్కడ లేదని చెప్పేసి మరి తెలియజేస్తున్నాం. ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఎప్పుడు యథావిధిగా రైతాంగానికి ఆయా రైతు సేవా కేంద్రాల ద్వారాగా కావలసినటువంటి యూరియాని తక్షణమే అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.